హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. ప్రముఖ ప్రవచనకర్త Chaganti Koteswara Rao తాజాగా మహావతార్ సినిమా చిత్రాన్ని చూశారు. ఎవరు ఊహించని రీతిలో ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ కలెక్షన్స్ రాబడుతున్న ఈ యానిమేషన్ చిత్రం అత్యంత ప్రజాదరణ పొందింది. ఆధ్యాత్మిక మార్గంలో యావత్ ప్రపంచాన్ని నడిపించే Chaganti Koteswara Rao ఈ చిత్రాన్ని అల్లు అరవింద్ తో పాటుగా చూశారట. అనంతరం సినిమాపై తన అభిప్రాయాన్ని ఆయన సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. పురాణాలకు చాలా దగ్గరగానే మహావతార్ నరసింహ చిత్రం ఉందని చాగంటి అన్నారు. భక్త ప్రహ్లాద వంటి సినిమా ఇప్పటికి ప్రజల మదిలో ఉండిపోయింది. మనుషులతో కాకుండా కేవలం బొమ్మలతో సినిమా తీసినా నిజంగా నరసింహస్వామి అవతారాన్ని చూసిన అనుభూతి కలిగిందని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా చివరి సన్నివేశం చాలా అద్భుతంగా ఉందని కొనియాడారు. కుటుంబ సమేతంగా ఈ చిత్రాన్ని చూడొచ్చని చాగంటి సలహాలిచ్చారు. ఇక శాంతా బయోటెక్ వ్యవస్థాపకులు వరప్రసాద్ రెడ్డి కూడా చాగంటి కోటేశ్వరరావుతో సినిమా చూశారట. అనంతరం సినిమాపై తన అభిప్రాయాన్ని ఆయన పంచుకున్నారు. వారిద్దరూ కలిసి మహావతార్ నరసింహ సినిమాపై తమ అభిప్రాయాన్ని వీడియోని గీతా ఆర్ట్స్ సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇక జూలై 25న విడుదలైన మహావతార్ నరసింహ చిత్రాన్ని కేవలం 40 కోట్ల బడ్జెట్ తో నిర్మించారు. అయితే ఇప్పటి వరకు ఈ మూవీ సుమారు 230 కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ రాబట్టి రికార్డ్ క్రియేట్ చేసింది. శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఆధారంగా కన్నడలో రూపొందిన ఈ సినిమాను తెలుగులో అల్లు అరవింద్ విడుదల చేసిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. అశ్విన్ కుమార్ దర్శకత్వం వహించగా హోంబలే ఫిలిమ్స్ తో కలిసి ఇక క్లీన్ ప్రొడక్షన్ సంస్థ నిర్మించిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. మరి మీకేమనిపిస్తుంది? ఇన్ని రోజులు గడుస్తున్నా సరే మహావతార్ నరసింహ గురించి అందరి నోట ఇంకా అదే నానుడి ఉంది. మరి మీరు కూడా మహావతార్ నరసింహ చూసారా? మీ అనుభూతిని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.